సిఐటియు ప్రకాశం జిల్లా అధ్యక్షుడు. ఇసుక లభించినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దీన్ని ఆపాలి. రెండో అంశం, ఇవాళ భవన నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి ఏదైతే 2009లో మన ఆంధ్ర రాష్ట్రంలో చేసిన చట్టం ఏదైతే ఉందో వెల్ఫేర్ బోర్డుని ఏర్పాటు చేసి ఆ చట్టం ఇంతవరకు ఇప్పుడు ఈ కాలంలో పూర్తిగా మూలపడిపోయింది. గత ప్రభుత్వం, అంతకుముందు ప్రభుత్వం దాని నిధులు దాదాపు ఉమ్మడి రాష్ట్రంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత 1400 కోట్ల రూపాయల నిధులుంటే ఆ నిధుల్ని అప్పటి ప్రభుత్వం చంద్రన్న బీమా అని చెప్పి లేకపోతే ఇంకా బీమా అని చెప్పి పక్కద కొంత పట్టిస్తే గత ప్రభుత్వం దాన్ని పూర్తిగా కంప్లీట్గా అసలు ఎత్తేసే పరిస్థితి తీసుకొచ్చింది. ఫలితంగా గత 5 సంవత్సరాల కాలంలో భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి వెల్ఫేర్ ఫండ్స్ కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ కానివ్వండి, లేకపోతే క్లెయిమ్స్ కానివ్వండి, ఏమీ పరిష్కారం కానటువంటి పరిస్థితి ఉన్నది. అంటే భవన నిర్మాణానికి సంబంధించినటువంటి దాన్ని తీవ్ర నిర్లక్ష్యం చేసింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అయినా సరే వెల్ఫేర్ బోర్డును పునరుద్ధరించి ఏదైతే స్కీములు ఉన్నాయో భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి ప్రమాదానికి సంబంధించి కానివ్వండి, పెండ్లి కానుకకు సంబంధించి కానివ్వండి, లేకపోతే వివాహ అట్లనే విద్యా కానుక సంబంధించి కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కానివ్వండి, వీటన్నింటినీ పునరుద్ధరించాలి. ఆ ప్రత్యేకమైన పరిస్థితి ఏంటంటే, అయ్యా మేము 12 రూపాయలు కడతాము, 5 సంవత్సరాలకు 60 రూపాయలు కడతాము అంటే కట్టించుకునే వాళ్ళు లేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాదు కూదు గట్టిగా కట్టాలంటే ప్రతి వాళ్ళు పోయి బ్యాంక్కి పోయి కట్టాలని చెప్పి చెబుతున్నారు. బ్యాంక్కి పోయి కట్టాలంటే ఖచ్చితంగా ఒకరోజు పని మానుకోవాలి. ఇవాళ మొదలే పనులు లేకపోతా ఉంటే ఈ విధమైనటువంటి పద్ధతిలో ప్రభుత్వ వ్యవహారం కొనసాగుతూ ఉంది. కాబట్టి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని.